షాను లేకపోతే మోడీ వచ్చి కూర్చున్నారా?
అవును. హ్మ్.
లేదుగా.
అవును.
రాష్ట్ర స్థాయిలోనే జరగాలి పొత్తు.
అవును.
ఆ పొత్తుకి ఇక్కడ వస్తున్న కమ్యూనికేషన్ గ్యాప్ ఏంటంటే తెలుగుదేశం నేరుగా బీజేపీతో కూర్చోవట్లేదు. వాళ్ళ భయం ఏంటి? మైనారిటీ ఓట్లు పోతాయి పొత్తుతో ఒకటి, అలాగని బీజేపీతో శత్రుత్వం పెట్టుకోకూడదు నెంబర్ టూ.
హ్మ్. హ్మ్.
మన చేతికి మట్టి అంటకుండా పవన్ కళ్యాణ్కి నెత్తిని పెట్టేశారు శిఖరం, నువ్వే వెళ్ళి కలుపు అనేసి.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కేమో వీళ్ళతో మాట్లాడడం ఏంది, నేను పైన మాట్లాడతాలే అని.
హ్మ్.
పైన వాళ్ళు ఏం పిలవట్లేదు.
హ్మ్.
ఇప్పటికి రెండు సార్లు మూడు సార్లు బ్రేకింగ్లు వచ్చినాయి, కానీ లేదు.
అవును. ఎళ్తారండి. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, ముందు ఒకవేళ ఇవ్వాలంటే ఈయనకి చంద్రబాబుకి అసలు లాజిక్ ఇక్కడ అందరికీ తెలియని ఒక లాజిక్ ఉంది, ఒక సీక్రెట్. ఏంటి అంటే చంద్రబాబు బీజేపీ అగ్రనేతలతో మాట్లాడడం పెద్ద కష్టం కాదు, వెళ్ళగలడు, సిట్టింగ్ వేయగలడు, లోకేష్ అయినా వేయగలడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వేస్తే వాళ్ళు నీకు ఇన్ని ఇస్తాను తీసుకో అంటే తీసుకునే స్థాయిలో వాళ్ళు వాళ్ళు లేరు.
హ్మ్.
ఈయన పరిస్థితుల రీత్యా చూస్తే ఈయన రాజకీయంగానే ఇవాళ ఒంటరివాడు. ఇక్కడ ఓకే, ఇక్కడ పది మంది ఉండొచ్చు తోడు, జాతీయ రాజకీయాల్లో ఒంటరివాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి చంద్రబాబు ఇవాళ గెలవడం కోసం తపన పడాల్సిన పరిస్థితిలో ఉన్నాడు తప్పించి డామినేటింగ్ లీడర్ కాదు బీజేపీ దృష్టిలో చంద్రబాబు.
హ్మ్. హ్మ్.